ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చేసినటువంటి పత్రికా విలేకరులకి మరియు ఎలక్ట్రానిక్ మీడియాకి, ఇక్కడ బీసీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి కురవ సామాజిక వర్గం, బోయ సామాజిక వర్గం, వడ్డేర పలు బీసీ నాయకులు అందరం కూడా ఈరోజు ప్రెస్ మీట్ ముందుకు రావడం జరిగింది. దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి కూడా మా వాల్మీకి బోయలందరము కూడా కోటిబాబు గారు వెంట నడిచాము. ఆయన ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ఆయన వెంట నడవడం జరిగింది. ఈ రోజు దాకా కూడా నిన్నటి రోజున మాకందరికీ కూడా బీసీ సామాజిక వర్గానికి వ్యక్తులకు ఎవరికీ కూడా తెలియజేయకుండా నిన్న ఆయన పార్టీ మారడం అనేది మాకందరికీ కూడా చాలా బాధగా ఉంది. అదేవిధంగా ఆయన పార్టీ మారొచ్చు, కానీ ఆయన కోటిబాబు గారు ఈరోజు బీసీల్లోనే అత్యధిక స్థానమైనటువంటి రాష్ట్ర కురవ కార్పొరేషన్ చైర్మన్ మరియు జెడ్పీటీసీ, ఎంపీటీసీ వైస్ ప్రెసిడెంట్గా ఈరోజు బత్తలపల్లి మండలంలో మీకు ప్రత్యేకమైన స్థానం నెలకొల్పినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు. ఈరోజు వెంకటరామరెడ్డి గారి గురించి మీరు బురద చల్లడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఒక్కసారి మీ మనసుకి, మీ భావనకి, మేమే విజ్ఞతకి వదిలేస్తున్నాం. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు అంటే అందరికీ కూడా తెలుసు, దేశవ్యాప్తంగా కూడా తన వైపు మళ్లించుకున్న వ్యక్తి వ్యక్తి ఏకైక వ్యక్తి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు. ఈరోజు ఆయన మీద బురద చల్లడం అంటే మాకు చాలా బాధగా ఉంది. ఈరోజు బీసీ సంఘాలు అందరం కూడా మీ ముందు మీ ముందుకు రావడం జరుగుతుంది. కోటి బాబు గారు, మీకు ఒకటే విషయం తెలియజేస్తున్నాం. ఈరోజు అందరం కూడా మీ వెంట నడిచాము. ఈరోజు మీరు పార్టీ మారొచ్చు, కానీ మా బీసీలు అందరూ కూడా అన్యాయం చేశారు, మా బీసీలకు అన్యాయం చేశారని చెప్పి వెంకటరామరెడ్డి గారి మీద బురద చల్లడం అనేది మాకు చాలా బాధగా ఉంది. మరొకసారి విషయం తెలియజేస్తున్నాను, మీరు మీ వెంట నడిచాను కాబట్టి నేను బాధగా ఒక విషయం తెలియజే తెలియజేసుకుంటున్నాను. మీరు రాజకీయంగా ఎన్ని ఎత్తు ఎత్తుగడలైనా కూడా మీరు వే వేయచ్చు, కానీ ఈరోజు ఒక బీసీ కులాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేయడం మానుకోవాలని చెప్పేసి సభాముఖ విషయం తెలియజేస్తున్నాను. జై కేతిరెడ్డి, జై జగన్.
Y S Rajasekhar sorry Y S Jaganmohan Reddy గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఈరోజు ఎస్టీ, ఎస్టీ, బీసీ వర్గాలు ఏ విధంగా ఉన్నాయనేది మీరే ఆలోచించుకోండి ప్రజలంతా కూడా. ఈరోజు ఆయన అంటున్నాడు బీసీ, ఎస్టీ, ఎస్టీ, బీసీ వర్గాలందరికీ అన్యాయం జరిగిందని. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, కోటి సూర్యప్రకా ప్రకాష్ గారు, కోటి సుధమ్మ గారు, ఛాలెంజ్ చేస్తున్నా, ఏ ఎస్టీ, ఎస్సీ, బీసీ కూడా మన ప్రభుత్వం పైన అసంతృప్తితో ఉన్నారంటే ఛాలెంజ్ చేస్తున్నా, మీరు చూపించండి ఎక్కడైనా. ఈ బడుగు బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఈ ప్రభుత్వంలో న్యాయం జరిగింది. ఎవరైతే పెత్తందారులుగా మా ఇంటి దగ్గరకు రాలేదు, మా ఇంటి దగ్గరకు పనులు చేయించుకోవడానికి ఎవరు రాలేదు అనే ఆకాంక్షతో ఉన్నారో వాళ్ళే ఈరోజు అసంతృప్తితో వేరే పార్టీలు మారుతూ ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బడుగు బలహీన వర్గాల వైపు ఎవరైతే ఉన్నారో ఈరోజు అందరూ కూడా ఖచ్చితంగా మన పార్టీలో ఉన్నారు. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు, మన కేతిరెడ్డి అన్న గారి వైపే ఉన్నారు. ఇప్పుడు అదే మన కురుబ కమ్యూనిటీలో అందరం కూడా మేము ఎప్పటి నుంచో పనిచేస్తున్నాం. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీరు పనిచేశారు, రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఆశించారు, ఎంపీగా టికెట్ ఆశించారు. ఓకే, మంచి విషయమే. కమ్యూనిటీలో మీకు ఒక గుర్తింపు ఉంది, అది ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరింత మీరు అవకాశం ఒక దొరుకుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీరు ట్రై చేశారు.
ఈ బీసీలకు మైనార్టీలకు అందరికీ సమావేశం నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో మాట్లాడడం, ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఏం కారణం అంటే, మాకు కోటి బాబు వాళ్ళ చిన్నాయన రాజకీయంలో ఉంటుంటే ముస్లిం సోదరులము అందరూ వాళ్ళెంట నడిచిన వాళ్ళమే. మాకేం వాళ్ళు కించపరిచిండేది లేదు, ఆయనకు మేలు జరగలేదని మాకు మేలు జరగలేదని అనుకున్నాము, గమ్మున ఉన్నాము. హఠాత్తుగా ఆయన నిన్న పోవడం అంటే బాధాకరము. ఎందుకు ఆయన డిసైడ్ చేసుకున్నాడో ఏమో అది కూడా మాకు తెలియదు. మేము వాళ్ళ ఇంట్లో మనిషి, వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్లు ఉన్నట్ల ముస్లిం సోదరులం అందరము ఆ విధంగా నడిచినాము. అయినా ఒక్కరు కూడా ఆయన ఫోన్ చేయడము లేదు, నేను పోతా అనడము అను అనడము లేదు, మమ్మల్ని రమ్మని చెప్పడము లేదు. ఎందుకని డిసైడ్ చేసుకున్నాడో మాకైతే బాధాకరమే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పథకాలు ప్రతి ఇంటికి లబ్ధి పొందినారు. ఒక నమ్మకము, మీ ఇంటికి మేము న్యాయం చేసింటే నాకు ఓటేయండి అనే వ్యక్తిని ఇడిచి మేము ఇంకోసారి పోవాలంటే మా మనసు ఒప్పడం లేదు. ఆయన ఎందుకు డిసైడ్ చేసుకున్నాడో కానీ మేము ఈరోజు బాబు పోయినా కానీ మైనార్టీలు కానీ ఎస్టీలు ఎస్సీలు కానీ మనం ఉన్నవాడు వాళ్ళం అందరము ప్రాధాన్యతగా నడిపి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారికి అత్యధిక మెజార్టీగా గెలిపించి సీఎం ఆయన చూడాలని కోరిక, ఈయన మినిస్టర్ చూడాలని కోరిక, అది మా మనసులో ఉంది. ఇంతటితో మేము ముగిస్తాం.